హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Lakshmi Reddy. Welcome back to Brown Bull Films. So ఇవాళ ఈ ఈ ఎపిసోడ్ గురించి చాలా షార్ట్ అండ్ స్వీట్గా మాట్లాడుకుందాం, ఎందుకంటే కంటెంట్ కూడా తక్కువే ఉండిందనమాట. సో ముందుగా హైలైట్స్ అయితే మాట్లాడుకుందాం. పాయింట్ నెంబర్ వన్ వచ్చేసరికి చోటా చోటా బాంబ్ బడా ధమాకా అన్నారు కదా, శ్రేయ అయితే ఈ ఎపిసోడ్లో ఇరగదీసింది. తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి అన్ని టాస్కుల కంటే బెలూన్ టాస్క్ అయితే కొంచెం మజా అనిపించింది అనమాట, ఇప్పటి వరకు జరిగిన అన్ని టాస్కులతో పోలిస్తే. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి అగ్ని పరీక్షలో అగ్ని అయితే లేదు కానీ లక్ అయితే లక్ బేస్ మీద అయితే నడిచింది అనిపించింది నాకు. ఎందుకంటే ప్రతి టాస్క్ తీసుకుంటే లక్ మీద నడుస్తుంది అన్నమాట. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇంకా కొంతమంది అయితే బాగా ఆడారు, వాళ్ళ గురించి కూడా మనం ఈ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. సో క్విక్గా ఫ్రెండ్స్, ఇప్పటివరకు నా వీడియోలు నచ్చినట్టయితే వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ కానీ, మీరు చేసే ఒక షేర్ కానీ, మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ కానీ నాకు ఇంకా బూస్టింగ్గా ఉంటుంది, ఇంకొన్ని వీడియోస్ చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. సో మన క్విక్గా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంట్రోస్ అయితే అయిపోతుంది. So as usual Sreemukhi intros అయితే ఇస్తుంది. తర్వాత వచ్చేసరికి ఏవేవో కొత్త కొత్త పదాలు వాడింది అనమాట ఇవాళ. ఇప్పటి వరకు కోపంగా ఉన్న జడ్జెస్ ఇప్పటి నుంచి ఏమంటారు, మీ మీద జాలి చూపిస్తారన్న సెన్స్లో మాట్లాడింది అనమాట. తర్వాత వచ్చేసరికి అగ్నికి వాయువు తోడైనట్టు ఎల్లో కార్డు వచ్చిన తర్వాత అగ్ని ఏమంటారు, అగ్ని పరీక్ష ఎపిసోడ్ ఇంకా ఏమంటారు ఇంకా ఎక్కువ లెవెల్లో పుంజుకుంది అన్న సెన్స్లో మాట్లాడింది. నాకైతే ఇప్పటి వరకు కనిపించలేదు. సో క్విక్గా వెళ్ళిపోదాం. లైక్ అభిజిత్ స్టార్ట్ చేస్తాడనమాట. జీవితంలో మనం ఎంతగా ఆలోచిస్తామో అంచనా కూడా అంతే వేయాలన్నట్టుగా చెప్తుంటాడు అనమాట. ఇది చెప్పే లోపే మనం చెప్పాం కదా, శ్రీజకి అయితే అర్థమైపోయినట్టుగా తను చప్పట్లు కొడుతుంది. లైక్ వెంటనే బిందు అందుకొని ఒక నిమిషం అభిజిత్ లైక్ శ్రీజకి ఏదో అర్థమైనట్టుంది చెప్పమని అని చెప్తుంది అనమాట. సో నాకు ఇక్కడ ఏమనిపించింది అంటే శ్రీజ ఫోకస్డ్గా ఉంది అమ్మాయి గేమ్లో, ఏ పాయింట్ చెప్పినా కానీ అల్లుకొని పోతుంది అనమాట. మస్ట్ అండ్ షుడ్గా నాకు అనిపించింది ఈ అమ్మాయి ఇక్కడితో ఆగిపోదు, డెఫినెట్గా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తుంది అనిపించింది నాకు. సో డ్యామ్ షూర్గా శ్రీజ అయితే బిగ్ బాస్ హౌస్లోకి అయితే వెళ్తుంది, డ్యామ్ షూర్ కన్ఫర్మ్ చేస్తున్నాను అనమాట నేను. మీకు అలాగా అనిపిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే అభిజిత్ చెప్పేస్తాడు అనమాట టాస్క్ గురించి. బిందు అంటుంది శ్రీజ గెస్ చేసినట్టుగానే టాస్క్ అనమాట. టూ ఫిఫ్టీ గ్రామ్స్ పేలాలు ఉంటాయి కదా మన పేలాలు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్రాపర్గా ఎవరైతే near by two fifty grams కొంచెం అటు ఇటు ఎవరైతే ప్రాపర్గా కరెక్ట్గా మెజర్ చేస్తారో, కరెక్ట్ వే వెయిట్ అనేది ఆ మరమరాలు తీసుకుంటారో వాళ్ళు టాస్క్ విన్నర్. సో గెలిచిన వాళ్ళు లీడర్ అవుతారని చెప్తారనమాట. ఈ టాస్క్లో అయితే మొత్తం అందరు తీసుకుంటారు, శ్రీజ అయితే గెలుస్తుంది టూ టెన్ గ్రామ్స్ తోటి. నాకేమనిపించింది అంటే ఈ టాస్క్ జరిగినంతసేపు ఏంటి కనీసం మరమరాలు వెయిట్ కూడా తెలియదా టాస్క్లో కంటెస్టెంట్స్ కనిపించింది. కొంతమంది అయితే ఎయిటీ గ్రామ్స్, కొంతమంది అయితే వన్ టెన్ గ్రామ్స్, మరీ దారుణంగా అనమాట. ఎయిటీ గ్రామ్స్ ఏంటి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి కదా అన్న పాయింట్లు అనిపించింది. ఈ టాస్క్లో అయితే శ్రీజ గెలుస్తుంది, శ్రీజ కెప్టెన్ అవుతుంది అనమాట. తను ప్రియాను పవన్ కళ్యాణ్ తీసుకుంటుంది అనమాట. నెక్స్ట్ టాస్క్ వచ్చేసరికి చెరుకు గడ అంచనా వేయాలన్నమాట. ఎవరికైతే లెంత్ బాగా ఎక్కువ లెంత్ ఉన్న చెరుకుగడ్డ ఉంటుందో వాళ్ళు విన్నర్ అని చెప్తారనమాట. ఫస్ట్ స్టార్టింగ్ షకీబ్ తీసుకుంటాడు. సో ఇక్కడ అందరు తీసుకున్న తర్వాత షకీబ్ది మాత్రం కొంచెం చెరుకుగడ్డ లెంత్ లాంగ్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ షకీబ్ అయితే విన్ అవుతాడు. షకీబ్ విన్ అయ్యి షకీబ్ దివ్యాను మరియు డిమన్ పవన్ తీసుకున్నాడు. నాకు నాకు అర్థం కాలేదు షకీబ్ ఎందుకు డిమన్ పవన్ తీసుకున్నాడు, ఎందుకంటే ఇప్పటి వరకు తీసుకున్నట్టయితే డిమన్ పవన్ ఒక్క టాస్క్లో కూడా గెలవలేదు తను. ఎందుకు తీసుకున్నాడు అనేది తనకే తెలియాలి. సో నెక్స్ట్ తీసుకున్నట్టయితే నెక్స్ట్ టాస్క్ వచ్చేసరికి పొటాటో వెయిట్. నా నెక్స్ట్ టాస్క్ వచ్చేసరికి మన ఏమంటారు మన స్ట్రాస్ ఉంటాయి కదా, స్ట్రాస్ లెక్క పెట్టాలన్నమాట. ప్రాపర్గా నియర్ బై ఎవరు ఎవరైతే కరెక్ట్ లెక్క పెడతారో వాళ్ళు విన్నర్ అనమాట. ఈ టాస్క్లో హరీష్ హరీష్ మరియు ప్రశాంత్కి అయితే టై అవుతుంది, ఎందుకంటే మొత్తం తొంభై ఏడు స్ట్రాస్ ఉంటాయి అక్కడ. హరీష్ ఎయిటీ ఫోర్ అంటాడు, తర్వాత వచ్చేసరికి మన ప్రశాంత్ వచ్చేసరికి వన్ టెన్ అంటారు. బోత్ are near by ఉన్నారు కదా, సో పదమూడు పదమూడు అనమాట, ఈక్వల్ అయ్యారు, కోఇన్సిడెంట్. ఇక్కడ ఏమనిపించింది అంటే నాకు ప్రశాంత్ చెప్తాడు అనమాట, ఏమని ఒకవేళ నా కెప్టెన్సీ ఇస్తే నీతో పాటు వేరే వాళ్ళని నా టీంలోకి తీసుకుంటానని చెప్తాడు అనమాట. హరీష్ అలా చెప్పాడు. హరీష్ ఏమంటాడంటే నేను నిన్ను ఎందుకు తీసుకుంటాను, వేరే వాళ్ళని తీసుకుంటాను అని సెన్స్లో మాట్లాడారు. ఇక్కడ చూసుకున్నట్టయితే నాకు ప్రశాంత్ కొంచెం ఇన్నోసెన్స్ గానే కనపడింది అనమాట. ఎందుకంటే అక్కడ సారీ అక్కడ ఏంటంటే శ్రీముఖి చెప్తుంది అనమాట, నీకు టీంలో తీసుకోకపోయినా నీకు నెక్స్ట్ కెప్టెన్ అవ్వడానికి నీకు ఛాన్స్ ఇస్తున్నారు అన్న సెన్స్లో మాట్లాడింది. కొంచెం ఇక్కడ నాకు మ్యాని మ్యానిపులేట్ చేసినట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే ప్రశాంత్ అక్కడ నిలబడి కొంచెం డిఫెండ్ చేసి ఉండాల్సింది, కంటెంట్ అయితే వచ్చేది, తనకైతే మంచి ఎపిసోడ్ అయ్యేది ఇది. సో తర్వాత ప్రశాంత్ అయితే మళ్ళీ నెక్స్ట్ నేను కెప్టెన్ ట్రై చేస్తానని చెప్తాడు అనమాట. నవదీప్ కూడా అడుగుతాడు అక్కడ, ఏంది ఇట్లా సింపుల్గా వదిలేసావంటే తను చెప్తాడు ప్రశాంత్, ఏం చెప్తాం లైక్ తను నా టీంలోకి రావడానికి ఇంట్రెస్ట్గా లేడు, నేను తనకి ఇంత ప్రిఫరెన్స్ ఇచ్చాను, చాక్లెట్ టాస్క్లో కూడా ఇచ్చాను, ఇలా ఇచ్చినా కానీ తను ఇలా చేసినప్పుడు మనం ఏం చేయలేం కదా అన్న సెన్స్లో మాట్లాడతారు. నాకు ఇక్కడ అనిపించింది మనం మంచిగా ఉంటే సరిపోదు బ్రో, కొంచెం స్ట్రాటజిక్గా వెళ్ళాలనిపించింది అనమాట. సో ప్రశాంత్ అయితే వెళ్తాడు. నెక్స్ట్ నెక్స్ట్ టాస్క్ తీసుకున్నట్టయితే ఇక్కడ హరీష్ గెలిచారు కదా, హరీష్ ఏం చేస్తారంటే కల్కిని మరియు ఎవరిని తీసుకుంటారు లైక్ కల్కి కల్కిని తీసుకుంటారన్నమాట. సో కల్కి ఉంటుంది వాళ్ళ టీంలో వచ్చేసరికి, కల్కి తర్వాత యా కల్కి ఉంటుంది. నెక్స్ట్ తీసుకున్నట్టయితే నెక్స్ట్ వచ్చేసరికి పొటాటో వెయిట్ అనమాట. ఎవరైతే ఎక్కువ వెయిట్ ఉన్న పొటాటోని తీసుకుంటారో వాళ్ళు విన్నర్ అంటారు అనమాట. ఈ టాస్క్లో వచ్చేసరికి కొంచెం నవదీప్ అయితే ముందు చూస్తాడనమాట. ఫస్ట్ అయితే పట్టుకుంటే అదే అదే ఫైనల్ అనమాట. నవదీప్కు ఆల్రెడీ అర్థమైపోయి తను వచ్చేస్తాడనమాట. శ్రేయ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ పట్టుకున్నది వదిలేసి వేరే తీసుకోలేకపోతే నవదీప్ కొంచెం అరిసి బాగా గట్టిగా షౌటింగ్గా మాట్లాడినట్టు అనిపించింది. సో ఇక్కడ ఏంటంటే నాకేమనిపించిందంటే శ్రేయ కొంచెం భయపడినట్టే అనిపించింది అనమాట. తర్వాత ఈ భయం ఎలా బయటపడింది అనేది కూడా మాట్లాడుకుందాం. సో ఈ టాస్క్లో అయితే శ్వేత అయితే విన్ అవుతుంది. శ్వేత విన్ అయిన తర్వాత అనుష రత్నం గారిని మరియు ప్రశాంత్ ప్రశాంత్ని ఇద్దరిని, నాగ ప్రశాంత్ని ఇద్దరిని తీసుకుంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకా లాస్ట్లో మిగిలింది మనీష్ మరియు దాలియా అండ్ మన ఏమంటారు శ్రేయ అనమాట. సో ఇక్కడ వీళ్ళ ముగ్గురికి డిస్కషన్ పెడతారు, వీళ్ళలో ఎవరు కెప్టెన్ అవ్వాలనేసి. ఇక్కడైతే మనీష్ తీసుకున్న డెసిషన్ అయితే నాకు నచ్చలేదు. ఎందుకంటే సో తను అంటాడు అనమాట, నువ్వు నాకు ఓటేయి నేను నీకు ఓటేస్తానని దాలియాతో అంటాడు. డిసైడింగ్ ఫ్యాక్టర్ శ్రేయకి ఇద్దామంటారు అనమాట. ఇక్కడ ఏంటంటే నాకు క్లియర్గా అనిపించింది, సో కొంచెం అందరికంటే చిన్న అమ్మాయి కాబట్టి అందరూ కొంచెం ఫేవర్గా ఉన్నారనిపించింది అనమాట. టీం ఓటింగ్కి వెళ్ళినప్పుడు శ్రేయ యునానిమస్గా గెలుస్తుంది అనమాట. సో శ్రేయ ఆ టీంకి కెప్టెన్ అవుతుంది. ఆ టీం పేరు వచ్చేసరికి బ్లాక్ అండ్ వైట్ అనమాట. సో ఇలాగ టీమ్గా ఫామ్ అయిపోతాయి. ఇక్కడ మనకు మెయిన్ ఎపిసోడ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. మెయిన్ మెయిన్ టాస్క్ అనేది స్టార్ట్ అవుతుంది. నాకు అదే అర్థం కావట్లేదు, ఈ చిన్న టాస్క్లు ఏంటి, కెప్టెన్కి సెలెక్ట్ చేసుకోవడం ఏంటి, ఆ తర్వాత మెయిన్ టాస్క్ ఏంటి అనేది చూడాలి. దీనికి బిగ్ బాస్ వాళ్ళే ఆన్సర్ చెప్పాలన్నమాట మనకు. ఎందుకంటే ప్రతిదీ లక్ బేస్ మీదే వెళ్తుంది. ఎందుకంటే ఈ టాస్క్ వచ్చే టాస్క్లో కూడా ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, ఎవరైతే లాస్ట్ వస్తారో వాళ్ళకి కొంచెం తక్కువ బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ తీసుకున్నట్టయితే బెలూన్ టాస్క్లో వచ్చేసరికి బ్లాక్ బెలూన్ ఒకటి ఉంటుంది. ఆ బ్లాక్ బెలూన్ ఏదైతే ఉందో అది కింద పడిపోతే తీసిన వాళ్ళు మాత్రమే కాదు, ఎంటైర్ టీమ్ మొత్తం ఎలిమినేట్ అయిపోతుందని చెప్తారనమాట. నాకు ఇప్పటి వరకు జరిగిన బిగ్ బాస్ టాస్క్లలో ఇది చాలా మజాగా అనిపించింది అనమాట. ఇక్కడ ఏంటంటే మనం ఆ స్టిక్ తీయాలా, బెలూన్ పడకుండా చాలా బ్యాలెన్స్డ్గా తీయాలా, ప్రాపర్గా అనలైజ్ చేసి ఏ స్టిక్ తీస్తే పడకుండా ఉంటుంది అనేది తీయాలనిపించింది అనమాట. ఇక్కడైతే అందరూ బాగా ఆడారు ఎక్సెప్ట్ శ్వేత, తను తన బ్యాడ్ లక్ అనుకోవడమే మనం. సో ఫస్ట్ లెవెల్లో వచ్చేసరికి అందరు వస్తారనమాట. ఫస్ట్ లెవెల్లో శ్వేత వాళ్ళు అయితే ఫిఫ్త్ ఫిఫ్త్ టీమ్గా ఫిఫ్త్ మెంబర్గా వస్తారనమాట. శ్వేత తీసేలోపు అది పడిపోతుంది, బెల్ బ్లాక్ బెలూన్ పడిపోతుంది. అక్కడ ఆ టీం అయితే ఎలిమినేట్ అయిపోతారనమాట. ఇక్కడ ప్రశాంత్ రియాక్షన్ చూసి నాకు కొంచెం పాపం అనిపించింది. ఎందుకంటే ప్రశాంత్ అయితే చాలా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే అట్లీస్ట్ ఈ ఎపిసోడ్లో తను ప్రూవ్ చేసుకోవడానికి ఒక్క పాయింట్ కూడా లేదన్నమాట. సో అలాగ అనిపించింది. సో శ్వేత టీం అయితే ఎలిమినేట్ అయింది. వాళ్ళు ఏదో అన్నారు కానీ మీకు పవర్ ఇస్తున్నాం అది ఇది అనేసి ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉంటారు బిగ్ బాస్ టీం వాళ్ళు ఎవరికి ఇవ్వాలనేసి. తర్వాత శ్వేత టీం ప్రసన్నను వాళ్ళను రమ్మంటుంది అనమాట. సో సెకండ్ లెవెల్ స్టార్ట్ అవుతుంది. ఈ సెకండ్ లెవెల్లో సెకండ్ లెవెల్లో ఏంటంటే ఇక మిగిలింది ఎవరు, హరీష్ వాళ్ళ team, Shakib team, Shreya team and Sreeja team. So second level అయితే హరీష్ టీం అయితే ఓడిపోతుంది. కల్కి తీసేటప్పుడు పడిపోతుంది, బ్లాక్ బిల్డింగ్ పడిపోతుంది అనమాట. సో అక్కడ కల్కి టీం అయితే అదే మన హరీష్ టీం అయితే ఓడిపోతుంది. నెక్స్ట్ టాస్క్ నెక్స్ట్ లెవెల్ తీసుకుంటే నెక్స్ట్ లెవెల్ వచ్చేసరికి షకీబు మరియు శ్రేయ, శ్రేయాకు వీళ్ళ ముగ్గురికి పడుతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడైతే అందరు చాలా ప్రాపర్గా ఆడినట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే చాలా బ్యాలెన్స్డ్గా ఆడారు. బట్ బ్యాడ్ లక్ వల్ల శ్రేయ వాళ్ళ టీం అయితే బెలూన్ కింద పడిపోయి ఓడిపోతారు అనమాట. సో ఫైనల్గా వచ్చేసరికి షకీబ్కు మరియు శ్రేయ వాళ్ళకు పడుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఛాన్సెస్ are very less అనమాట. ఎందుకంటే ఇద్దరే ఉన్నారు కాబట్టి do or die అనమాట. కానీ రెండు టీంలు ఆడాయి, సూపర్గా ఆడాయి అనిపించింది. ఇవాళ షకీబ్ ఆడాడు, ఎంత బ్యాలెన్స్గా ఆడాడు అంటే ఆ స్టిక్ తీసేటప్పుడు ఇలాగ రొటేట్ చేస్తూ తీస్తాడనమాట. టూ గుడ్ అనిపించింది. శ్రేయ కానీ, మనీష్ గారు కానీ, లేకపోతే దాలియా కానీ చాలా బాగా చేశారు. కానీ బట్ బ్యాడ్ లక్ వల్ల లాస్ట్లో షకీబ్ వాళ్ళ టీము మన దివ్య దివ్య నిఖిత అయితే స్టిక్ తీస్తుంది, పడిపోతుంది అనమాట. ఇంకా చెప్పలేము, అది లాస్ట్ స్టేజ్కి వచ్చింది కాబట్టి ఎవరొకళ్ళు ఓడిపోవాలి కాబట్టి షకీబ్ టీం అయితే ఓడిపోయింది, శ్రేయ టీం అయితే గెలుస్తుంది అనమాట. ఇక్కడ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా చోటా బాంబు బడా ధమాకా అనేసి. Shreya two times three times వెళ్తుంది, త్రీ టైమ్స్ తీస్తుంది. క్రూషియల్ టైం అనమాట. తనకు తనకు అందను కూడా అందదనమాట, అంత హైట్ లెవెల్లో తీసింది అనమాట. సూపర్ అనిపించింది నాకు. దాలియా కూడా సూపర్ అనిపించింది. మనీష్ అయితే ఒక స్టిక్ తీస్తాడు, సప్పును లాగేస్తాడు అనమాట. తను ముందు చూసుకుంటాడు క్లియర్గా, క్లారిటీగా ఏ స్టిక్ తీస్తే పడకుండా ఉంటుందని సప్పును లాగేస్తాడు అనమాట. ఫైనల్ స్టేజ్లో అలా లాగడం అనేది ఎంత ప్రాపర్ అనిపించింది, ఎంత ఎంత నా అనాలిసిస్ ఉండాలనిపించింది అనమాట నాకు. మొత్తానికైతే శ్రేయ టీం అయితే గెలిచింది. అక్కడ అందరూ happy, jury members happy, contestants happy, అందరూ హ్యాపీ అనమాట. ఫైనల్గా వాళ్ళ టీం గెలిచిన వెంటనే మనీష్ రియాక్షన్ చూడొచ్చు, కొంచెం తను ఏడుస్తున్నట్టు అనిపించింది అనమాట. లైక్ అక్కడ సీట్లో కూర్చొని ఉంటాడు అనమాట, కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయినట్టున్నాడు పాపం. ఇక్కడ చూసుకున్నట్టయితే శ్రేయ టీం విన్ అయింది కదా, సో వీళ్ళల్లో ఒకళ్ళకి ఓట్ ఓట్ అప్పీల్ ఇస్తారు, శ్రేయ అయితే దాలియాకి ఇస్తుంది అనమాట. ఇక్కడ విచిత్రం చూడండి, ఇక్కడ ఎల్లో కార్డ్స్ ఉన్న ఇద్దరు ఇద్దరికి ఎల్లో కార్డ్స్ ఇచ్చారు, ఇద్దరు ఒకే టీంలో ఉన్నారు. శ్రేయ ఇప్పటి వరకు ఒక టాస్క్ కూడా ఛాన్స్ రాలేదు, గెలవలేదు అనమాట. కొంచెం ఎందుకంటే తను కూడా మధ్యలో చెప్తుంది అనమాట, కొంచెం ఎమోషనల్గా చెప్తుంది, నేను ప్రూవ్ చేసుకోవడానికి ఒక్క టాస్క్ కూడా రాలేదు, లక్ కూడా నాకు ఫేవర్గా అవ్వలేదు అన్న సెన్స్లో మాట్లాడుతుంది అనమాట. ఇక్కడైతే శ్రేయ టూ గుడ్ అనిపించింది నాకు, సూపర్ సూపర్ అంటే సూపర్. సో తర్వాత దాలియా ఓటపిల్కి వెళ్తుంది, తర్వాత మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ శ్రేయాకి ఇస్తారు, I accepted. But so ఇక్కడ శ్రేయా వర్సెస్ షకీబ్ ఇద్దరైతే బాగా ఆడారు, బట్ శ్రేయా టీం విన్ అయింది కాబట్టి అమ్మాయి చిన్న అమ్మాయి అయినా కానీ అంత బ్యాలెన్స్ తీసింది కాబట్టి సూపర్ అనిపించింది నాకు. సో శ్రేయ కూడా తను ఓటు అప్పీల్ చేసుకుంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫైనల్గా వర్స్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు ఇవ్వాలి కదా, సో శ్వేతకైతే ఇస్తారు, ఇంకా తప్పదు, ఎందుకంటే తను ఫస్ట్ లెవెల్లో తన టీం ఓడిపోవడానికి కారణమైంది అనేసి ఆ రీజన్ తోటి ఇస్తారు. నాకైతే ఈ ఎపిసోడ్లో ఎవరు ఏమంటారు ఎవరు బ్యాడ్ అనిపించలేదు, ఎవరు తక్కువ అనిపించలేదు. కా ఇప్పటివరకు జరిగిన టాస్క్లలో అయితే ఇదైతే కొంచెం క్రేజీగా అనిపించింది నాకు నిజంగా. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఫైనల్గా అందరు చెప్తారు, జ్యూరీ మెంబర్ చెప్తారనమాట, ఇంకా కొంతమంది ఇంకా పికప్ అవ్వలేదు, పికప్ అవ్వండి, ఇంతకంటే మీకు ఛాన్స్ రాదనిపించింది. నాకు అనిపించింది అనమాట. కొంతమంది ఉన్నారు, సో మేబీ ఇంకా వాళ్ళ వాళ్ళకు ఛాన్స్ వస్తుందా రాదా కూడా తెలియదు అనమాట. ఎందుకంటే వాళ్ళు అంత డిసప్పాయింట్ మోడ్లో వాళ్ళ ఫేసెస్ చూస్తేనే అర్థమైపోతుంది. అనుష రత్నం గారు కానీ, లేకపోతే మన డీమన్ పవన్ కానీ, దివ్య నిఖిత కానీ, లైక్ సో మేబీ వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉండొచ్చు మాకు ఛాన్స్ రాదు అన్న సెన్స్లో. కల్కి కూడా అదే మోడ్లో ఉన్నట్టు అనిపించింది, కొంచెం టెన్షన్ టెన్షన్గా అనిపించింది అనమాట. మిగతా వాళ్ళని చూసుకుంటే నేను అనుకోవడం శ్రే శ్రీజ అయితే డెఫినెట్గా డ్యామ్ షూర్గా ఉంటుంది శ్రీజ. ప్రసన్న ఒకవేళ జడ్జిమెంట్ ఒకవేళ జూరీ చాయిస్ కింద అయితే ప్రసన్న అయితే ప్రసన్న కూడా ఉంటాడు, సారీ ప్రశాంత్ కూడా ఉంటాడు, పవన్ కళ్యాణ్ అయితే ఉంటాడు. తర్వాత చూసుకున్నట్టయితే హరీష్ అయితే డెఫినెట్గా ఉంటాడు, ఎందుకంటే మేబీ కంటెంట్ కోసమైనా కానీ బిగ్ బాస్ టీం వాళ్ళు తనను బిగ్ బాస్లోకి పంపిస్తారనిపించింది అనమాట. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.